పాల్గొన్నాడా? ఏది అఫీషియల్ ప్రోగ్రామా?
ముఖ్యమంత్రి హోదా
అచ్చా, ముఖ్య
అధికారికంగా ముఖ్యమంత్రి ఇవాళ తలంబ్రాలు
అచ్చా పోయిండా? ఎవరు పిల్లాడు?
పోయి ఇచ్చి పోయి ఇచ్చిండు, పోయి తలంబ్రాలు.
ఈ పిల్లాడు పోయిండా? ఎవరు ఈ పిల్లాడు? మన్మడు పోయిండా
శ్రీరామనవమి రోజు ఆ పిల్లగాడు పోయి ఇచ్చిండు.
శ్రీరామనవమి రోజు? అచ్చా, ఈ పిల్లగాడు పోయి తాత బదులు ఈయన పోయి ఇచ్చి వచ్చిండా సీఎం బదులా?
కాదు, ముఖ్యమంత్రి హోదా.
అదే అదే తాత మీన్స్ కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ఇచ్చి వచ్చిండా.
తిరుమల కూడా టీసీ అధ్యక్షురాలు.
అవును,
అది ఏమున్నది?
జాగీర్దార్ అనుకున్నారు కాబట్టి. అంటే తెలంగాణ
ప్రశాంత్ రెడ్డి అడుగు ఆ క్వశ్చన్.
ప్రశాంత్ రెడ్డి ఎంత చిన్న ఇప్పుడు నేనేమంటున్నా, అది ప్రశాంత్ రెడ్డి కెపాసిటీ ఏంది అది నాకు అర్థం కాదు.
అంటే ప్రోటోకాల్ జరుగుతుంది కదా,
ఏ ఏం తెలుస్తుంది
జగన్ కుటుంబం మొత్తం ప్రశాంత్
ఇప్పుడు? నాకెవరో స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడ కదా, ప్రశాంత్ రెడ్డి స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడతాడు కదా. నేను స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడేటోని కాదు కదా. ప్రశాంత్ రెడ్డికి వాళ్ళు ఎవరో స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడతాడు. ఓకే,
హరీష్ రావు మీ ప్రమాణ స్వీకారం పైన ఉన్నటువంటి శ్రద్ధ హామీలపై లేదు.
చెప్పు. నేనేమంటున్నా అంటే హరీష్ రావు నువ్వు మాట్లాడకయ్యా, నువ్వు మాట్లాడకు.
నువ్వు మాట్లాడితే కేసీఆర్ తిట్టినీయకు. నువ్వు మాట్లాడితే కేసీఆర్ తిట్టాల్సి వస్తుంది. నువ్వు మాట్లాడితే
నువ్వు మాట్లాడడం వల్ల కేసీఆర్ తిట్టాల్సి వస్తున్నది. ఎందుకు కేసీఆర్ తిట్టిపిస్తున్నావు కాలిపిల్లి నువ్వు? ఎందుకు కేటీఆర్ తిట్టిపిస్తున్నావు హరీష్ రావు నువ్వు కాలిపిల్లి?
ఏమైనా కుట్ర ఉందా అన్న?
లే, హరీష్ రావు తోటి ఏనాడైనా బీఆర్ఎస్కి బీఆర్ఎస్ కొంప ముంచుతాడు, అనుమానము లేదు. తెలంగాణ రాష్ట్రం రాకపోతే ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరే వ్యక్తి ఆ రోజు హరీష్ రావు.
వెన్నుపోటు అల్లుడు.
వెన్నుపోటు అల్లుడే, మేనల్లుడే, అది కూడా అనుమానం లేదు.
మరి కేసీఆర్ గారు అంటున్నారు టచ్ చేయలేరు అని అంటున్నారు ఆయన.
ఇక అయిపోయింది, దాని జవాబు చెప్పేసిన. ఇక
అవునండి, ఆయన అంటున్నాడు మా నలుగురు కూడా తాకలేరు
ఆయన పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాడు. కేసీఆర్ ఆయన పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాడు. ఇవాళ అసెంబ్లీ కూడా వెళ్తున్నాడు, పిఎస్సీ సమావేశం కూడా వెళ్తాడు కేసీఆర్.
ఎవరు ఇక అది పోనీలే, మనం మన పెద్ద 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 చెప్పేసినాం, అది ఇక అయిపోయినాయి. ఇంకేని ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా ప్రేమ్?
అవును, పార్టీలోకి ప్రవేశించిన వాళ్ళలో నలుగురు పేర్లు చెప్పండి, ఎమ్మెల్యేస్ పేర్లు.
నలుగురు చాలు, ఎక్కువ వద్దండి.
డాక్టర్లు you know అరే మన రిపోర్టర్ ఒకటి అడిగిన ప్రశ్న, నలుగురు పేర్లు చెప్పు అంటున్నాడు ఈయన.
నలుగురు పేర్లు చాలు,
నేనేమంటున్నా అంటే డాక్టరు డాక్టరు నేను చెప్పేది ఇక, డాక్టర్ ఒక పేషెంట్ని రూమ్లో తీసుకుపోయిన తర్వాత ఆపరేషన్ చేస్తాడు కానీ బయట చెప్పాడు, నేను దా అది వస్తా ఇది వస్తా అని చెప్పాడు.
అక్కర్లేదు.
జస్ట్ లైక్ ఇది కూడా ఒక సర్జరీ తీరే ఉంటుంది. ఇది కూడా ఒక ఆపరేషన్ థియేటర్లో ఒక పేషెంట్ని డాక్టర్ ఎట్లా సర్జరీ చేస్తాడో ఈ పొలిటికల్ ఆపరేషన్ కూడా అట్లా సర్జరీ జరుగుతుంది. ఇది కూడా
మెదక్ మెదక్ నుంచి మీరు పోటీ చేయమని చెప్పి అధిష్టానం ప్రయత్నం చేస్తారు, దాని సంబంధం.
మెదక్ పార్లమెంట్కి సంబంధించి ఎంపీగా పోటీ చేస్తానని నేనైతే దరఖాస్తు పెట్టలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిర్రు కాబట్టి నేను అడగొద్దు. కానీ రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు లేదా సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఏమన్నా ఆలోచన చేసి మెదక్ జిల్లాలో కొంత క్యాండిడేట్లు, గట్టి క్యాండిడేట్లు లేరు, కొంత నువ్వైతే, ఎందుకంటే ఆ ఉమ్మడి జిల్లాలో మొదటి నుంచి నేనే టక్కరిస్తున్నా వాళ్ళకు. ఎప్పటి నుంచి నేను రెండు వేల నాలుగు ఎమ్మెల్యే గెలిచి నేను కాంగ్రెస్లో వచ్చినా కానీ, అంటే అందున్నప్పుడు కూడా కొట్లాడనే, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా నేను అప్పుడు హరీష్ రావుకు నాకు పడకుండా పొలిటికల్గా, తర్వాత నేను కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఫైటే నడుస్తున్నది కదా. అసలు జీవితం మొత్తం వాళ్ళ కుటుంబంతో ఉమ్మడి జిల్లాలో నేనే కదా కొట్లాడేది, ఇంకెవరు కొట్లాడటం లేరాడా, నేనే కొట్లాడుతున్నా ఓపెన్గా. అంత పెద్ద తెలంగాణ మూమెంట్లో ఒక సందర్భంలో కేసీఆర్ గారు సంగారెడ్డి సభకు వస్తున్నాడంటే నేను హైవే మొత్తం ఆపేసిన. ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మొత్తం హైవే దిగ్బంధం చేసిన. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, డి శ్రీనివాసరావు గారు, ఇది మూమెంట్ ఉన్నది, నువ్వు నువ్వంటే తట్టుకుంటున్నావు కానీ మీతో తట్టుకోలేకపోతున్నారు వదులు అంటే, తర్వాత కొంత పోలీసులు వచ్చారు, అరెస్టులు చేసిర్రు. కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అప్పుడున్న డిఎస్సీలు చెప్తే వినలేదు నేను, వినకపోతే నన్ను అరెస్ట్ చేసారు, మా గవర్నమెంట్ అయినా అరెస్ట్ చేసి పడేసారు. అప్పుడు కూడా రెండుసార్లు నేను కేసీఆర్ బ్రేక్ చేసిన సంగారెడ్డిలో. అది మొత్తం మీకు మీకు తెలుసు కదా, మీడియా వాళ్ళకు, రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలుసు.
ఒకవేళ నిజంగా అటు రాహుల్ గాంధీ గారు, కేసీ గారు లేదా ఖార్గే గారు స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి కానీ మా మిగతా సభ్యులంతా కూడా నిజంగా అంటే గట్టిగా పోటీ ఇవ్వాలి jaggareddy అయితే ఆ ఫ్యామిలీకి. ఎందుకంటే మా ముప్పై ఏళ్ళ ఇందిరా బాగారెడ్డి గారు తర్వాత ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారు తర్వాత ఇక టీడీపీ వచ్చింది, తర్వాత బీజేపీ వచ్చింది, ఇక ఉద్యమం పేరు మీద కేసీఆర్ కైవసం చేసుకున్నాడు, కొంత బ్రేక్ వచ్చింది, ముప్పై ఏళ్ళ బ్రేక్ ఉంది. కాబట్టి ఒకవేళ నిజంగా మా వాళ్ళు పార్టీ మా అధిష్టానం కొంత టఫ్ ఉంటుంది, నువ్వు నిలబడు అంటే అప్పుడు నేను ముందుకు వస్తాను. కానీ నా తన నేను ముందుకు రాను, అది భావ్యం కాదు, పద్ధతి కాదు.
ఆల్రెడీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కాబట్టి.
మన టికెట్ ఇచ్చారు నాకు కాబట్టి నేను అడగొద్దు అట్లా. అది అంటే బయట పుకార్లు వస్తున్నది, బిడ్డకు అడుగుతాడేమో, పెన్న పెన్నాం లేదు, బిడ్డకు లేదు.
No ticket, no family, family no ticket.
వద్దే వద్దు నాకు ఆ పంచాయతీ వద్దు అంత. ఎందుకు? నేను ఎమ్మెల్యే పోటీ మొన్న మొన్న నిలబడ్డప్పుడు నా భార్య కాడ నిలబడతావా ఈసారి, నాకు మూడు వస్తలేదు, నువ్వు నిలబడతా అంటే నా భార్య నిలబడనన్నది. నా బిడ్డను కూడా అడిగినా నిలబడతావా అంటే నా బిడ్డ నిలబడన్నది. ఇక నేనే నిలబడ్డా లాస్ట్కి. ఇక
మూడు వస్తుంది.
మూడు అంతే అంతే కదా నాదో. ఓకే, ఎన్ని ఇంకా డౌట్స్ అని
క్వశ్చన్
ఏమైనా ఎనీ క్వశ్చన్స్?
ప్రేమ క్వశ్చన్ లేదా?
అరే మీరు చెప్పండి అబ్బా, బంద్ మైక్ బంద్ చేయాలా అడుగుతారా?
ప్రేమ ప్రేమ అడుగుతారు.
ప్రేమ్
మీకే టికెట్ ఇస్తే తగ్గిపోతుంది కదా.
చలో, thank you.
Chit chat.